అనేది జనానికి చెప్పాలి మనం. అందుకోసం సినిమా తీశాను నేను. అందుకోసం ఇంత రిస్క్ చేయాలన్న, రిస్క్ చేయాలి తప్పదు.
అందులో ఉన్న రిస్క్ ఏంటండి?
తీసిన వాళ్ళు లేపేస్తారు జనరల్గా, కుదరలేదు అంతే.
మిమ్మల్ని లేపలేదు, వదిలేశారు.
లేపలేదు అంతే, వదిలేశారు.
వదిలేశారు అంతే, కారణం ఏంటండి మిమ్మల్ని వదిలేయడానికి?
ఏం లేదండి, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాము. రేపొద్దున అది ఒక ఇష్యూ కావచ్చు, తర్వాత వాళ్ళ కాంగ్రెస్ లీడర్స్ అంతా ఉన్నారు, లేకపోతే వాళ్ళని చుట్టుకోవచ్చు, అది ఎవరినైనా చుట్టుకోవచ్చు కదా.
కానీ రంగ గారిని వదలలేదు కదా వాళ్ళు.
రంగ గారిని వదలరు, ఎందుకు వదులుతారు వాళ్ళు అంతే. వాళ్ళు గమ్మత్తు ఏంటంటే మీకు, రంగా గారు నిరాహార దీక్షలో కూర్చుని తెల్లవారితే విరమిస్తున్నారు. నేను గురుగారు ఇక్కడి నుంచి మేము శబరిమల వెళ్ళి వచ్చాం అన్నమాట, తిరిగి వచ్చాం. మర్నాడు ప్రొద్దునకి విజయవాడ చేరాలి. మర్నాడు పొద్దున విజయవాడ చేరడానికి కోరమండల్ ఎక్స్ప్రెస్ టికెట్లు ఉన్నాయి. స్టేషన్కి వెళ్ళాం, స్టేషన్కి కబురు వచ్చింది, రంగగారిని చంపేశారు. మాకు ఇంకా అసలు ఏం చెప్పాలో తెలియలేదు, ఏం మాట్లాడాలో తెలియలేదు. వెళ్ళాం అక్కడికి. అప్పటికే శ్మశానంలో అయిపోయింది విజయవాడ. చాలా ఎమోషనల్ సీన్ అండి.